మొదటి 3 వచనాలు ఒకసారి చదువుతున్నాను చూడండి. యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరుతును? నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదకి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. నాతో యుద్ధం చేయుటకు దండు దిగినను నా హృదయం భయపడదు, నా మీదకి యుద్ధం రేగినను దీనిలో నేను ధైర్యం విడువకుందును. దావీదు శ్రమలు రావు అని చెప్పట్లేదు, కానీ శ్రమలు వచ్చినప్పుడు భయపడను అని చెప్తున్నాడు. అర్థమవుతుంది కదా? శ్రమలు రావు అని చెప్పట్లా, శ్రమలు వస్తాయి కానీ నేను వాటికి భయపడను. ఎందుకు భయపడ్డో 5వ వచనంలో చూడండి. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును. దేవుడు పని అది. దేవుడి పని ఏమిటి? ఆయనంట మనకి ఆశ్రయదుర్గంగా ఉంటాడంట, తన గుడారపు మాటున మనల్ని దాచిపెడతాడంట, ఆశ్రయదుర్గం మీద మనల్ని ఎక్కిస్తాడంట. అయితే మనం చేయాల్సిన పని ఏంటి? సమస్యలు వచ్చినప్పుడు మనం చేయాల్సిన పని ఏంటో దావీదు ఈ కీర్తనలో చెప్తున్నాడు. సమస్యలు వచ్చినప్పుడు ఆయన భయపడకుండా ఏం చేయాలో 4వ వచనంలో చూడండి. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను. శ్రమలు వచ్చినప్పుడు అంట, కష్టాలు వచ్చినప్పుడు, ఆయన శరీర మాంసం తినటానికి వచ్చేసినప్పుడు అంట, జనాలు నన్ను బాధించు శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు, యుద్ధం చేయటానికి వచ్చినప్పుడు, అప్పుడు ఆయన దేవుని ఒక వరం అడుగుతున్నాడంట. ఏమడుగుతున్నాడు? యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయంలో ధ్యానించుటకు నా జీవితకాలం అంతా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. దావీదు ప్రార్థన చూడండి ఎంత బాగుందో కదా. ఆయన శరీరాన్ని తిండకు వస్తారంట, అంటే ఆయన చంపేయడానికి వస్తున్నట్టు, ఆయన చంపేయడానికి వస్తున్నారంట. యుద్ధం చేయడానికి వస్తున్నప్పుడు దావీదు దేవుడి దగ్గర కూర్చుని ప్రభువా నన్ను కాపాడు కాపాడు అని అడగట్లా. దావీదు అంటున్నాడు, ప్రభువా నేను ఒక వరం అడుగుతా నిన్ను, ఏంటంటే నీ ప్రసన్నత నేను చూడాలి, నీ వాక్యం ధ్యానించుకోవాలి మందిరంలో కూర్చుని, నా జీవితం అంతా మందిరంలో ఉండాలని ఆశగా ఉందయ్యా. యుద్ధానికి వచ్చేటప్పుడు ఈ ప్రార్థన ఏం చేస్తారండి? చంపడానికి జనాలు వస్తున్నప్పుడు దావీదు చేస్తున్న ప్రార్థన భయపడకుండా అంటున్నాడు, ప్రభువా నేను ఒక వరం అడుగుతున్నా, నా మీదకి యుద్ధానికి వస్తున్నప్పుడు జనాలు నన్ను చంపేటానికి శత్రువులు వస్తున్నప్పుడు దావీదు చేస్తున్న ప్రార్థన, ప్రభువా నేను ఒక వరం అడుగుతున్నా, ఆ వరం ఏంటంటే నీ మందిరంలో చిరకాలం నేను జీవించాలి. ఎంత బాగుంది కదా దావీదు ప్రార్థన. భయపడట్లా. శ్రమలు రావు అని దావీదు చెప్పట్లేదు, కానీ ఆ శ్రమల్లో భయపడట్ల. శ్రమలు ఎందుకు వస్తాయో దావీదుకు తెలుసు కాబట్టి దావీదు భయపడట్ల. మనకు కూడా శ్రమలు ఎందుకు వస్తాయో తెలిస్తే మనం కూడా భయపడం, మనం కూడా ఈ ప్రార్థనే చేస్తాం. శ్రమలు ఎందుకు వస్తాయి అంటే దేవుని శక్తిని చూపించడానికి వస్తాయి. శ్రమలు ఎందుకు వస్తాయి? దేవుని శక్తిని మనకు తెలియజేయడం కోసం వస్తాయి శ్రమలు. సింహాలు కనుక దావీదు గొర్రెలు కాస్తున్నప్పుడు రాకపోయి ఉంటే దావీదుకి దేవుడి శక్తి తెలిసేదా? తెలిసేది కాదు కదా. మనమైతే ఏం ప్రార్థన చేస్తాం? ప్రభువా ఈరోజు నేను గొర్రెలు కాసుకుంటున్నా కాబట్టి సింహాలు ఏమీ రాకూడదు, కనీసం గర్జన కూడా వినపడకూడదు అని ప్రార్థన చేస్తాం. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు గర్జన కాదు కదా, డైరెక్ట్గా సింహం వచ్చి గొర్రెపిల్ల నోట్లో పెట్టుకుంది. అప్పుడు మనం ఏం చేస్తాం? ఏం దేవుడు నాయన, గర్జన కూడా వినపడకూడదంటే డైరెక్ట్గా గొర్రెపిల్లని నోట్లో పెట్టేసావుగా సింహం నోట్లో. కానీ దావీదు అలా సనగల. దావీదు ప్రార్థన ఏమిటంటే, ప్రభువా నేను ఎప్పుడు నిన్ను స్తుతించాలి, నేను ఎప్పుడు నీ మందిరంలో నివసించాలి. అది దావీదు ప్రార్థన. సింహం వచ్చింది, గొర్రెపిల్ల నోట్లో పెట్టుకుంది, కొరికే లోపు దావీదు వెళ్ళి దాన్ని చంపేశాడు. దేన్ని? సింహాన్ని. సింహాన్ని చంపేశాడు వెళ్ళిపోయి. పరిశుద్ధాత్మ దిగి వచ్చేసింది దావీదు మీద. దేవుడు అంటే తన ఆశ్రయదుర్గాన్ని మన చుట్టూ ఉంచుతాడంట. అది ఆయన పని. మన పని ఏంటంటే ఆయన మందిరంలో ఉండాలి. శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మనం దాని గురించి ఏడవటం కాదు, కానీ భయపడకుండా దేవుడి మందిరంలో మనం ఉండాలి. ఆయన పని ఏంటి? ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటాడు మనకి. అది ఆయన చూసుకుంటాడు కదా. దావీదుకి తెలుసు శ్రమలు కష్టాలు ఎందుకు వస్తాయంటే దేవుని శక్తిని చూపించడానికని. గొల్యాతు వచ్చినప్పుడు కూడా, గొల్యాతు రాకపోయి ఉంటే దావీదుకి దేవుడి శక్తి తెలిసేది కాదు కదా. గొల్యాతును చంపేశాడు దావీదు వెళ్ళిపోయి. దేవుడు ఆశ్రయదుర్గంగా ఉంటాడని అక్కడ దావీదు ఒక మాట అంటాడు గొల్యాతు. ఏమంటాడంటే, నువ్వు కత్తి డాలుని తీసుకుని నా మీదకి వద్దు వస్తావు, నేను సర్వశక్తుడైన దేవుని తీసుకుని వస్తున్నా అన్నాడు యుద్ధానికి. దావీదుకి తెలుసు కష్టాలు శ్రమలు ఎందుకు వస్తాయి. ఎందుకు వస్తాయి? దేవుడి యొక్క శక్తిని చూపించడానికి వస్తాయి శ్రమలు కానీ కష్టాలు కానీ. సౌలు వెంటబడటం వల్ల దావీదుకు దేవుడి శక్తి తెలిసింది. అబ్షాలోము వెంటబడటం వల్ల దావీదుకి దేవుడి శక్తి తెలిసింది. అక్కడ దేవుడు ఎంత గొప్పవాడు అనేది. దానియేలుని సింహబోన్లు వేయటం వల్ల అన్ని జనులకు కూడా తెలిసింది, ఆ రాజుకు కూడా తెలిసింది దేవుడి శక్తి ఏమిటో. షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని అగ్నిగుండంలో వేస్తే తెలిసింది కదా. పేతుర్ని చెరసాల్లో వేస్తే అందరికీ తెలిసింది దేవుడి శక్తి ఏంటో. చెరసాల బద్దలైపోయినాయి సంఖ్యలు. ఇంకెవరు? యోహాను. దేవుడిని ఆనుకున్నటువంటి, రొమ్మును ఆనుకున్నటువంటి యోహాన్ని తీసుకెళ్ళి కాగుచున్న నూనెలో వేస్తే అక్కడ అందరూ తెలుసుకున్నారు దేవుడి శక్తి ఏంటో. శ్రమలు కష్టాలు మనకు వస్తాయి. అవి ఎందుకు వస్తాయి అంటే దేవుడి యొక్క శక్తిని మనకి చూపించడానికి. దేవుడి శక్తి ఏంటో మనము తెలుసుకోవాలి, అన్ని జనులు తెలుసుకోవాలి. ఆ కారణం చేతనే శ్రమలు కష్టాలు మనకు వస్తాయి. అందుకని దావీదు వాటికి భయపడట్లే, ఎందుకంటే వాటి నుంచి అలాగూ దేవుడు కాపాడతాడు, ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటాడు, ఆయన రక్షిస్తాడు. కాబట్టి దావీదంట వాటికి భయపడట్లేదంట. మరొకటి చూడండి, కష్టాలు ఎందుకు వస్తాయి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయం 27వ వచనం.
ప్రయాసతోను
ప్రయాసతోనూ కష్టముతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసాలతోనూ చలితోనూ దిగంబరత్వంతోనూ ఉంటిని.
కష్టంతోను తరచుగా జాగరణములతోను ఆకలి దప్పులతోను తరచుగా ఉపవాసాలతోను చలితోను దిగంబరంతోను ఉండి
చూడండి, పౌలు ఎన్ని కష్టాలు పడ్డాడంటే, మనం అనుకుంటాం పౌలు చాలా సుఖంగా చేశాడేమో సేవ అని. లేదు, పౌలు చాలా కష్టపడ్డాడు. ఇక్కడ చూడండి, ప్రయాసపడ్డాడంట, కష్టపడ్డాడంట, తరచుగా జాగరణాలు చేశాడంట, ఆకలి తప్పులు చేశాడంట, నిద్ర లేకుండా ఆకలి తప్పులు, తర్వాత ఉపవాసాలు చేశాడంట, చలితో వణికిపోయాడంట, బట్టలు లేకుండా ఉన్నాడంట. ఇలాంటి కష్టాలు ఎన్నో పడ్డాడు పౌలు. ఎందుకు పడ్డాడు? ఎందుకు అన్ని కష్టాలు దేవుడు అనుమతిచ్చాడంటే అనుభవం తెలుసుకోవాలి పౌలు. ఆహారం లేని స్థితి ఎలా ఉంటుందో పౌలుకి తెలియాలి, బట్టలు లేని స్థితి ఉంటే ఎలా ఉంటుందో తెలియాలి పౌలుకి. దేవుడు ఆ అనుభవం గుండా నడిపించాడు. అందుకే పౌలు పరిచర్య ఎలా ఉంటుందంటే, ఒక సంఘం పేద సంఘం అయితే డబ్బులున్న సంఘం ఒక చోట ఉంటే ఆ సంఘంలో ఉన్న కానుకలు తీసుకెళ్ళి పేదలకు పెట్టేసేవాడు వెళ్ళిపోయి వేరే సంఘంలో. ఎందుకంటే ఆకలి అతనికి తెలుసు కాబట్టి, ఆకలి బాధలు తెలుసుగా, అందుకని చెప్పి ఎవరి దగ్గర కూడా ఒత్తు పుణ్యాన్ని లాక్కునేవాడు కదా డబ్బులు. ఈరోజు సేవ ఎట్లా ఉందో తెలుసా? ఒక ఎండలో ఒక ఆవిడ నెత్తి మీద జాంకాయలు పట్టుకుని వెళ్తుంది అనుకోండి, బుట్టలో ఒక 20 జాంకాయలు 30 జాంకాయలు అట్లా అమ్ముకుని డబ్బులు సంపాదించే ఆవిడ అనుకోండి. ఆవిడ మందిరానికి వస్తే బోధ ఎట్లా ఉంటుందంటే, నువ్వు ఆయనకిచ్చి శోధించు, అప్పుడు దేవుడు నీకు ఆకాశ వాక్యం విప్పుతాడు. ఏంటి ఆయన ఇచ్చి శోధించేది? ఇంకా ఆమె అమ్ముకునేది 20 రూపాయలు జాంకాయలు, ఒక 20 రూపాయలు కానికెత్తే చాలు వాళ్ళకి. శోధించు, దేవుడిని శోధించు, వీళ్ళని శోధిస్తారు. పౌలు పరిచర్య అలా లేదు. ఆ రోజు ఏం చేశాడు ఆయన? బాగా ఉన్న సంఘంలో నుంచి డబ్బులు తీసుకెళ్ళి లేని సంఘంలో పెట్టాడు ఆయన. ఎందుకని? అనుభవం తెలుసు కాబట్టి. ఈరోజు తెలియదు అనుభవం సేవకులకి, ఆకలి బాధలు గుండా వెళ్ళట్లే కదా. అందుకే శ్రమలు కష్టాలు ఎవరు కోరుకోవట్లే. ఆకలి తప్పులు తెలియదు కదా, ఆహారం లేని స్థితి వారికి తెలియదు, బట్టలు లేని స్థితి వాళ్ళకి తెలియదు. అందుకని చెప్పి ఎవరైనా ఆకలి తప్పులు గుండా వాళ్ళకి అనవసరం. కొత్తగా ఎవరైనా కనుక మందిరానికి వెళ్తే, హైదరాబాద్లో జరుగుద్ది ఇలాగే, కొత్తగా మీరు కనుక మందిరానికి వెళ్తే కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఒకసారి లేచి నిలబడండి అంటారు. లేచి నిలబడిన తర్వాత మీరు ఎవ్వరు ఇంటికి వెళ్ళమాకు, మీకు సాయంత్రం మీరు వెళ్ళిపోయేటప్పుడు మీకు స్నాక్స్ పెడతాం అని చెప్పి ఆ మందిరం వెనకాల ఒక గది ఉంటుంది, ఆ గదిలోకి తీసుకెళ్ళిపోతారు కొత్తగా వచ్చిన వాళ్ళందరినీ. ఒక 100 మంది వస్తే 100 మందిని తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళి రెండు రెండు సమోసాలు పెడతారు, కూల్ డ్రింక్ ఇస్తారు, చక్కగా తినండి అమ్మ, మీరు తిన్నాక మాట్లాడుకుందాం అంట, చక్కగా ప్రేమగా. తిన్న తర్వాత ఓ పేపర్ తీసుకొస్తాం, దాని నిండా చాలా ఉంటాయి. మీరు టీవీ పరిచర్యకి స్పాన్సర్ చేయాలనుకుంటే ఒక 5,000 స్పాన్సర్ చేయండి. ఇక్కడ కొంతమంది పిల్లలు ఉన్నారు, అనాథ పిల్లలు, వాళ్ళు మీరు చదివించాలనుకుంటే ఒక 10,000 స్పాన్సర్ చేయండి. ఇట్లా రకరకాల స్పాన్సర్షిప్లు ఉంటాయి. ఏంటి? 10 రూపాయల సమోసాకి 10 రూపాయల సమోసా పెట్టి మీరు వాటి కోసం మిమ్మల్ని విపరీతంగా రుద్దుతారు. వెళ్ళనవరు, తొందరగా వెళ్ళనవరు. మీరు ఏదో ఒకటి అక్కడ కట్టే వెళ్ళాలి. ఒకళ్ళు మీరు కట్టకపోతే ఆ పేపర్ మీద మీ ఫోన్ నెంబర్ రాసి వాగ్దానం చేసి అక్కడ రాయాలి మీరు, నేను 10,000 ఇస్తాను, కనీసం రాయండి అమ్మ, వచ్చే నెల ఇచ్చారు కానీ లేదా 2 నెలల తర్వాత ఇవ్వండి, తప్పే ఉంది. కాకపోతే అక్కడ వాగ్దానం చేయమంటారు. వాగ్దానం చేసిన తర్వాత అమ్మ మీరు గుర్తుపెట్టుకొని దేవుడు సన్నిధిలో మీరు ఏం చేశారు? వాగ్దానం చేశారు. మీరు ఆ డబ్బు లేకపోతే మీకు శాపం అవుద్ది. ఏంటి ఇది? పౌలు పరిచర్య ఇది.
వాళ్ళకి అనవసరం. నువ్వు జాంకాయలు అమ్ముకుంటావా, నేరేడుకాయలు అమ్ముకుంటావా, లేకపోతే ఇల్లు ఊడ్చుకుంటావా, లేకపోతే అంట్లు కడుక్కుంటావా, వాళ్ళ ఇళ్ళలో వీళ్ళ ఇల్లు నీకు అనవసరం. వాళ్ళకి ఏమి అనవసరం. వాళ్ళకి నువ్వేం చేయాలి? వాళ్ళకి టీవీ పరిచయకు ఒక 5,000 ఇవ్వాలి. నువ్వు 20 రూపాయలు వచ్చినా సరే నీకు రోజుకి, వాళ్ళకి మాత్రం నువ్వు 5,000 కట్టాలి. ఇది పౌలు పరిచర్య కాదు. దేవుడు ఎందుకని కొన్నిసార్లు శ్రమల గుండా తీసుకెళ్తాడంటే అనుభవం మనకు తెలియటం కోసం. కొన్నిసార్లు మనకు దేవుడు ఆకలి బాధ ఏంటో తెలియజేస్తాడు. ఏం ఉండదు ఒక్కొక్కసారి ఇంట్లో. ఎందుకంటే ఎప్పుడైనా అలాంటి వాళ్ళు ఎదురు పడితే నీకు ఆ బాధ తెలియాలి. అరే బాబోయ్ కడుపు కాలితే మామూలుగా ఉండదని చెప్పి నువ్వు వెంటనే తీసి డబ్బులు ఇస్తావు. రోజు తినేవాడి దగ్గర, బిర్యానీలు తినేవాడి దగ్గరికి వెళ్ళి ఎవరైనా వచ్చి అయ్యో 10 రూపాయలు అంటే ఎలా అంటాడు కదా. అట్లా కాకుండా కడుపు మాడుతుంది, ఆడు బాగా బాధ తెలుసు. అలాంటి వాడి దగ్గరకు వచ్చి ఎవరైనా వచ్చి అడిగినప్పుడు వాడి దగ్గర 20 ఉన్నా కానీ 10 ఇచ్చేస్తాడు. ఆ బాధ తెలుసు కాబట్టి దేవుడు ఏం చేస్తాడు, కొన్నిసార్లు శ్రమల్ని ఎందుకు అనుమతిస్తాడంటే ఆ అనుభవం గుండా మనల్ని తీసుకెళ్ళటం కోసం. ఇంకెందుకు చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం.
నశించిపోవు
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై
సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. దానికంటే ఈ శోధన పరీక్షకు నిలిచి యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు
యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ఇక్కడ చూడండి, నశించిపోయే సువర్ణాన్ని అగ్ని పరీక్షల వల్ల ఏమవుద్దంటే అది శుద్ధపరచబడిద్దంట. శ్రమలు మనకి ఎందుకు వస్తాయి అంటే మనల్ని పరిశుద్ధంగా మార్చడానికి వస్తాయి. మొదటగా ఎందుకు వస్తాయి శ్రమలు అంటే దేవుడి శక్తిని తెలియజేయడం కోసం వస్తాయి. కొన్ని శ్రమలు ఎందుకు వస్తాయి అంటే అనుభవం తెలియజేయడానికి వస్తాయి. కొన్ని శ్రమలు ఎందుకు వస్తాయి అంటే మనం పరిశుద్ధంగా మార్చడానికి వస్తాయి. రావాలి శ్రమలు. మనం ఏం ప్రార్థన చేస్తామో తెలుసా? ప్రభువా బీజేపీ రాకూడదు అయ్యా, బీజేపీ రాకూడదు. నేను అంటాను ఇవాళ నుంచి ప్రార్థన చేయి, ప్రభువా బీజేపీనే రావాలి, కొట్టాలి ప్రభువా అని ప్రార్థన చేయండి. ఎందుకంటే ఆదిమ సంఘంలో జరిగిన విషయాలు మీకు తెలిస్తే మీరు అలా ప్రార్థన చేయరు. బీజేపీ రాకూడదని చేయరు, బీజేపీనే రావాలని చేస్తారు. ఆదిమ సంఘంలో జరిగింది ఏం జరిగిందంటే, దేవుడు చనిపోయి ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్ముడు దిగిన తర్వాత మేడగదిలోకి 120 మంది ఉన్నారు అక్కడ. ఆ 120 మంది మీద పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే దిగుతాడో పేతురు లేచి సువార్త చెబితే 3000 మంది బాప్తీసం పొందారంట. ఎంతమంది? 3000 మంది బాప్తీసం పొందారు. ఆ తర్వాత వెంటనే 5000 మంది. అట్లా సంఘం విపరీతంగా పెరిగిపోయింది. పెరిగిపోతున్నప్పుడు రోమీయులు ఏం చేశారంటే సంఘాన్ని తొక్కేయాలని చెప్పి సంఘాన్ని ఏం చేశారంటే విచ్ఛిన్నం చేసేయాలని చెప్పి కొన్ని రూల్స్ పెట్టేశారు. క్రైస్తవులు ఎక్కడ కనపడితే అక్కడ చంపేయండి.
ఎక్కడ చర్చి కనబడితే అక్కడ కూలగొట్టేయండి అని రోమీయులు ఏం చేశారంటే కొన్ని రూల్స్ పాస్ చేశారు. అప్పుడు ఈ సంఘం చెదిరిపోయింది. కొంతమంది ఐరోపా పారిపోయారు, కొంతమంది ఆఫ్రికా పారిపోయారు, కొంతమంది ఆస్ట్రేలియా పారిపోయారు, అట్లా కొంతమంది ఆసియా వచ్చేసారు, అట్లా పారిపోయారు. సంఘం లేదు ఇక అక్కడ, పారిపోయారు. అప్పుడు ఏమనుకున్నారంటే పోయింది సంఘం అనుకున్నారు. పోలా, వీళ్ళు ఆఫ్రికా వెళ్ళి అక్కడ సువార్తలు పెట్టి చెప్పారు. అక్కడ అప్పటి వరకు యూదా దేశంలోనే ఉంది సువార్త. ఎప్పుడైతే శ్రమలు వచ్చినాయో ఐరోపా వెళ్ళి అక్కడ సంఘం పెట్టారు. అక్కడ చాలామంది రక్షించబడుతున్నారు. కొంతమంది ఆఫ్రికా పారిపోయారు. అక్కడ సువార్త చెప్పేసరికి అక్కడ సంఘం పెద్దదైపోతుంది. అలా అన్ని దేశాల్లో సంఘాలు ఏర్పడుతూ ఉన్నాయి. అప్పుడు మళ్ళీ అక్కడ శ్రమలు వచ్చినాయి. వాళ్ళు అక్కడి నుంచి చెదిరిపోయి ఇంకో చోట పోయి అక్కడ సువార్త చెప్పారు. అక్కడ సంఘం పెరిగిపోయింది. అట్లా సంఘం పోయిద్ది అనుకున్నారు కానీ లేదు, సంఘం బలపరచబడింది. ఎప్పుడు? హింసల వల్ల. ఆ హింసల కాలంలో టచ్ లేదు. కొంతమంది ఇప్పుడు చూడండి, టచ్ అంటే పడిపోతాడు, వెళ్ళిపోయాడు. దేవుడేమో పడిపోయిన వాళ్ళు లేపుతుంటే వీళ్ళు ఉన్నోళ్ళు పడేస్తున్నారు. వీళ్ళు ఇది ఎక్కడుంది బైబిల్లో? టచ్లు ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ ఎదురు ముందు ఉంచుంటే ఇలా టచ్ అనగానే పడిపోతాడు, డొల్లుకంటే పడిపోతాడు, వెళ్ళిపోయేంత దూరాన్ని. ఇది లేదుగా, వాక్య బోధ లేదు బైబిల్లో. ఆది కాలంలో అలా చేయలేదు వాళ్ళు. ఎందుకని అప్పుడు ఏమున్నాయి? హింసలు ఉన్నాయి. హింసల్లో వాళ్ళు ఎలా ఉందో తెలుసా? సంఘం పరిశుద్ధంగా ఉందంట. సంఘం పాలవలే తెల్లగా ఉందంట. దాదాపు 300 సంవత్సరాల దాకా, యేసుప్రభు చనిపోయిన 300 సంవత్సరాల దాకా సంఘం బీభత్సమైన హింసలు పొందుకుంటూ పరిశుద్ధంగా ఉండి కొన్ని లక్షల మంది మారిపోయారు. కోట్ల మంది, లక్షలు కూడా కాదు, కోట్ల మందిలో విశ్వాసులు అయిపోయారు. హింసలు క్రైస్తవ్యాన్ని తొక్కేయలేవు. బీజేపీ వాళ్ళు కనుక క్రైస్తవ్యం లేదు, మత మార్పులు లేవు, క్రైస్తవంలోకి ఎవరు మారొద్దు అని చెబితే భారతదేశం క్రైస్తవ దేశం మారిపోయింది అంతే. భారతదేశం క్రైస్తవ దేశం అయిపోయింది. పరిశుద్ధత అనేది అప్పుడు సంఘంలోకి వచ్చింది. దేవుడు అప్పుడు కార్యాలు జరిగిస్తాడు. ఈ దొంగ బోధకులు అందరూ కూడా ఉండరు అప్పుడు. గాలి వచ్చినప్పుడే కదా పొట్టెగిరిపోయి గింజలు నిలబడితే, పొట్టెగిరిపోవాలి. హింసలు రావాలి మన దేశానికి. హింసలు వచ్చినప్పుడే నిజమైన బోధకులు ఎవరో ఉంటారు, నిజమైన క్రైస్తవులు ఎవరో ఉంటారు, సువార్త అనేది వ్యాపించింది. లేకపోతే ఎక్కడ పడితే అక్కడ దొంగ బోధకులు. ఒక ఆయన బాటిల్ ఉఫ్ అని చెప్పి ఆవిడకు తాగిస్తే ఆడ కళ్ళు వచ్చేసినాయి అంట. దాన్ని పెద్దగా పబ్లిక్గా చేసి చూసుకొని జూమ్ చేయండి జూమ్ చేయండి అంటున్నాడు. ఏంటి జూమ్ చేసేది? అంత నటన, ముందుగానే పెద్ద ప్రోగ్రామ్ అదంతా కూడా క్రియేట్ చేస్తారు. మీరు ఒకవేళ ఆ చర్చికి వెళ్ళారనుకోండి, మీరు వెళ్ళేటప్పుడే మీ పక్కన ఎవరో ఒకళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళు మిమ్మల్ని ఎంక్వైరీ చేస్తారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి, వందనాలండి అంటే మీరు చెప్తారుగా, మేము సీతానగర్ నుంచి వచ్చాం. అయ్యో మీరేం మొహం ఏంటంటే అలాగ ఉంది అంటే ఏం చెప్తామమ్మా, మాకు బాగా బీపీ ఎక్కువైపోతుంది అని చెప్పారనుకో, అక్కడికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్ది ఆ పాస్టర్ గారి దగ్గర. ఫోన్లో వాళ్ళు మెసేజ్ పెట్టారు, ఒక ఆవిడ వచ్చారు జ్యోతి గారు అంట, ఆవిడకి ఇలా బాగోలేదంట ఒంట్లో అని. అప్పుడు వెంటనే స్టేజ్ మీద నుంచి ఆయన ఏం చెప్తాడంటే, అదిగో సీతానగర్ నుంచి ఒక ఆవిడ వచ్చారు.
ఆవిడ పేరు వెలుగుకు దగ్గరగా ఉంటుంది. వెలుగుకు మరో పేరు ఆమె పేరు అనగానే మీకు మైండ్లో వెలుగుకు మరో పేరు అంటే ఏముంది? జ్యోతి. జ్యోతి అని మీకు మనసులో అనిపిస్తూ ఉంటుంది. ఆవిడ పేరు జేతో స్టార్ట్ అయ్యింది, జ్యోతి అనుకుంటా. అసలు లేచి నిలబడండి అనగానే, అమ్మా నువ్వు బాధపడతా వచ్చావు కదా, నువ్వు ఆటోలో వచ్చావు కదా అనగానే మీకు ఏడుపు వచ్చేసి, దబ్బా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అసలు ఎన్ని ఎలా తెలిసి ఈయనకి అని చెప్పి మీరు అక్కడ ఏడ్చేస్తూ ఉంటారు. రామ్మ తర్వాత వెళ్ళేటప్పుడు ఒక 5,000 కానికేసి వెళ్ళిపోమంటారు. ఇదంతా కూడా దొంగ బోధ. ఇది ఆది కాలంలో లేదు. ఎందుకని అప్పుడు ఏమున్నాయి? హింసలు ఉన్నాయి. ఆ హింసలు ఎట్లా ఎవడం చేస్తాడా? జిమ్మిక్కులు చేస్తాడు ఎవడ నుంచి? జిమ్మిక్కులు చేశాడంటే ఆయన సావ కొడతారు. వాక్యం చెప్తేనే కొడుతున్నప్పుడు జిమ్మిక్కులు చేసేవాడు ఏం చేస్తారు? నరికేస్తారు. అందుకని ఎవడు జిమ్మిక్కులు చేసేవాడు కాదు. సువార్త ఎలా ఉందో అలా చెప్పేవాళ్ళు. 300 సంవత్సరాల తర్వాత ఏం జరిగిందో చెప్పమంటారా? 300 సంవత్సరాలు అయిపోయింది. 311వ సంవత్సరంలో ఓ చక్రవర్తి వచ్చాడు. ఆ చక్రవర్తి పేరు కాన్స్టాంటిన్. ఏంటిది? ఆ చక్రవర్తి వచ్చిన తర్వాత ఆయన మారిపోయాడు, క్రైస్తవుడిగా మారిపోయాడు. రోమా చక్రవర్తి. అదో స్టోరీ ఉంది, అదంతా ఇప్పుడు మనం చెప్పుకోలేం. ఆయన క్రైస్తవుడిగా మారిపోయాడు. మారిపోయిన తర్వాత ఏం చేశాడంటే ఆయన దగ్గర ఉన్న సలహాదారులందరినీ తీసాడు. మంత్రిని, ఆ మంత్రి కింద ఉన్న సలహాదారులు అందరినీ తీసేసి, అరే పాస్టర్ గారులు అందరిని పిలవండి రా అన్నాడు. పాస్టర్ గారులు అందరూ వచ్చినాక ఇక మీరే సలహాదారు, మీకే అధికారం ఇచ్చేస్తున్నాను, మీరు ఏది కావాలంటే అది చేసుకోండి, మొత్తం దేశంలో క్రైస్తవ్యం వచ్చేసేయాలి అని చెప్పి ఆయన దగ్గర ఉన్న ఉంగరం తీసి, ఆయన దగ్గర ఉన్న అధికారం మొత్తం తీసి వాళ్ళకి ఇచ్చేసాడు. ఎవరికి? దేవుని సేవకులకి ఇచ్చేసాడు. ఇక వాళ్ళందరూ కూర్చుని రూల్స్ పెట్టేశారు. రోమా ప్రభుత్వంలో క్రైస్తవులుగా ఎవరైతే ఉండరో వాళ్ళని నరికి చంపేస్తాం, అందరూ క్రైస్తవులుగా మారిపోవాలి అని రాసి వాళ్ళు బలవంతంగా రుద్దేశారు. చాలామంది దేశం, చాలామంది కాదు, దేశం మొత్తం క్రైస్తవులు అయిపోయారు. అప్పుడు మనకు అనిపించేది అబ్బా సూపర్ కదా అని. మీకు చెప్తానేనండి, ఇంత గిన్నెల నిండా పాలు ఉన్నాయి, దాంట్లో 2 చెంచాలు నీళ్ళు పోస్తే ఏమైద్ది? పెద్ద ఏం తెలియదు. చెంబు నీళ్ళు పోతే కొంచెం ఏం తెలిసిద్దాము. డ్రమ్ము నీళ్ళు పోతే ఏమైద్ది? ఇక్కడ పాలు ఉండవు, నీళ్ళే ఉంటాయి. అక్కడ కూడా జరిగింది అదే. అప్పుడు వరకు పరిశుద్ధంగా ఉన్న సంఘం, పాల వలె స్వచ్ఛంగా తెల్లగా ఉన్న సంఘంలో అన్యజనులు విపరీతంగా వచ్చేసారు. అరే అనుకుని బయటకు పంపించు. అన్యజనులు విపరీతంగా వచ్చేసారు. వెంటనే ఏం జరిగిందంటే సంఘం మొత్తం కలుషితం అయిపోయింది. సంఘం మొత్తం కలుషితం అయిపోయింది. వెంటనే సంఘంలోకి విగ్రహారాధన వచ్చేసింది, అన్యాచారాలు వచ్చేసింది, మొత్తం సంఘం అంతా పాడైపోయింది. ఇంతకు ముందున్న పరిశుద్ధ సంఘం ఏమైపోయింది? పాడైపోయింది. పైన అధికారం కోసం కొట్టుకుని చచ్చిపోయేవాళ్ళు. చర్చిలో సెక్రటరీగా ఉండటం అంటే చాలా గొప్ప విషయం, బోల్డ్ అంత శాలరీ ఇచ్చేవాళ్ళు. అందుకని సెక్రటరీ పదవి కోసం చంపేసుకునేవాడు. పైనుండే మినిస్టర్గా ఉండటం కోసం లేకపోతే ప్రెసిడెంట్గా ఉండటం కోసం కొట్టుకుని చచ్చిపోయేవాళ్ళు. సంఘం పాడైపోయింది. ఆ రాజు అనుకున్నాడంటే వీళ్ళకి ఎందుకు ఇచ్చాడు రా బాబు అధికారం అని బాధపడ్డాడు.
బోధ మారిపోయింది. అప్పుడు దాకా సువార్తను బోధించేవాళ్ళు ఎప్పుడైతే సంఘానికి అధికారం వచ్చేసిందో, వీళ్ళకి స్వేచ్ఛ వచ్చేసిందో, వెంటనే మారిపోయింది, బోధలు మారిపోయినాయి, కానుకల ప్రసంగాలు మొదలైపోయినాయి, కొత్త కొత్త రూల్స్ పెట్టేశారు డబ్బులు లాక్కోవడం కోసం. సంఘం అంతా ఏమైపోయింది? భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయిందంట, సంఘం పాడైపోయింది. ఈరోజు కూడా అదే జరుగుతుందిగా. దేవుడు స్వేచ్ఛని ఇచ్చాడు, చక్కగా సువార్తని చెప్పుకుంటూ ఆరాధించండి అని. ఏం చేస్తున్నాం? దుర్వినియోగం చేయట్లా. అందుకే శ్రమలు రావాలి. హింసలు ఉన్నప్పుడే సంఘం ఎలా ఉంటుంది? పరిశుద్ధంగా ఉంటుంది. ఇలాంటి రూల్స్ వస్తే బీజేపీ నుంచి ఎవడైనా జిమ్మిక్కులు చేస్తారా? టచ్ అంటాడు ఎవడైనా? అంటే అలాంటి వాళ్ళందరూ ఎగిరిపోతారు, పొట్టంతా ఎగిరిపోతారు. నిజంగా నిలబడే వాళ్ళు మాత్రమే ఉంటారు ఇక్కడ. నిజంగా నిలబడే వాళ్ళు మాత్రమే నిలబడతారు, మిగతా వాళ్ళందరూ ఎగిరిపోతారు. శ్రమలు రావాలి మనకి, ఎందుకని? పరిశుద్ధపరచబడటానికి. మనలో అప్పుడు మంట రేగుద్ది. నిజంగా ఎంతమంది క్రైస్తవులు ఉన్నారో వారే నిలబడతారు, వాళ్ళే ప్రార్థన చేస్తారు, వాళ్ళే బైబిల్ చదువుతారు. ఎవరైతే పొట్టులాగుంటారో వాళ్ళందరూ ఏమైపోతారు? ఎగిరిపోతారు. హింసలు రావాలి, ప్రార్థన చేయండి, ప్రభువా మా భారతదేశంలో హింసలు రావాలనైనా, బీజేపీ రావాలయ్యా అని ప్రార్థన చేయండి. అలా చేసినప్పుడు, అలా వచ్చినప్పుడే సంఘాలు ఏమవుతాయి? పరిశుద్ధపరచబడతాయి. ఇట్లాగే స్వేచ్ఛగా ఉన్నంతకాలం ఎవడు పడితే వాడు జిమ్మిక్కులు చేస్తూ ఉంటాడు, అందరూ కూడా అటే పరిగెత్తుతూ ఉంటారు. నిజమైన బోధ దగ్గర ఎంతమంది ఉన్నారు? 30 మంది కూడా లేరు. ఆ టచ్ వాళ్ళ దగ్గర ఎంతమంది ఉంటారు తెలుసా? 5 లక్షల మంది ఉంటారు. ఇప్పుడు నేను కూడా, నాకు కూడా ప్రవచన వరం ఉందని చెప్పి మీ గురించి కూడా 4 చెప్పాను అనుకోండి, మీరు ఇంటికి వెళ్ళి 10 మందిని లాక్కొస్తారు. మన సంఘం చాలదు, వెంటనే మొత్తం పెరిగిపోయింది. కాస్త కొంచెం గడ్డం పెంచుకొని కాస్త స్టైల్గా మారిస్తే మన బోధ కూడా బోల్డ్ మంది అయిపోతారు. ఇక్కడ సంఘం చాలదు. కానీ పరిశుద్ధమైన సంఘం దగ్గర జనాలు ఉండట్లేదు. ఎందుకని? ఇప్పుడు అంత స్వేచ్ఛ, అధికారం అంత మన చేతిలోనే ఉన్నాయి, అందుకని జరగట్లేదు. అందుకని హింసల్ని దేవుడు ఒక్కొక్కసారి అనుమతిస్తాడు, ఎందుకంటే పరిశుద్ధపరచబడటం కోసం. ఎందుకు వస్తాయి చెప్పండి శ్రమలు? ఒకసారి కొన్నిసార్లు మనకి దేవుడి శక్తిని తెలియజేయడం కోసం వస్తాయి, కొన్ని శ్రమలు అనుభవాన్ని నేర్పించడం కోసం వస్తాయి, కొన్ని శ్రమలు పరిశుద్ధపరచబడటం కోసం వస్తాయి. అందుకే దావీదు భయపడట్ల శ్రమలు చూసి, ఎందుకంటే ఈ శ్రమలేవి మనల్ని నాశనం చేయడానికి రావు. అందుకే దావీదు భయపడట్ల. దావీదు ఏమంటున్నాడంటే, ప్రభువా నేను ఒక వరం అడుగుతున్నాను నాయన, నీ సన్నిధిలో నిత్యం జీవించాలంతే ఆయన వరం అది. యుద్ధానికి జనాలు వస్తున్నప్పుడు, శత్రువులు వచ్చేస్తున్నప్పుడు, ఆయన చంపడానికి మీద పడుతున్నప్పుడు దావీదు చేసిన ప్రార్థన, ప్రభువా నీ ప్రసన్నత నేను చూడాలి, నీ సన్నిధిలో నిత్యం ఉండాలి, నీ వాక్యాన్ని ధ్యానించాలి. మనం కూడా ప్రభుని ఇదే అడుగుదాం, ప్రభువా బీజేపీ రాకూడదు, బీజేపీ రాకూడదు అంటే దేవుడికి బాధపడతాడు. దేవుడికి తెలుసు హింసలు వస్తే మనకి మేలు జరిగిద్దా, ఆశీర్వాదం వస్తే మనకి మేలు జరిగిద్దా దేవుడికి తెలుసు. ఆశీర్వాదం వల్ల మనం పాడైపోతే కనుక దేవుడు ఆశీర్వాదాలు పంపించడు. హింసల వల్ల మనం ఇంకా పరిశుద్ధపరచబడి హింసల వల్ల ఇంకా మనకి మేలు ఉంటే కనుక దేవుడు హింసలనే పంపిస్తాడు. కాబట్టి మన ప్రార్థనలో మార్పు తెచ్చుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.